Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. వీడియోలోకి వెళ్ళిపోతే చీకటిగా కనిపిస్తుంది ఏమనుకుంటున్నారు? మా అమ్మాయిని మార్నింగ్ ఫైవ్కి కర్నూలు బస్సు ఉంది, అది క్యాచ్ చేయాలని ఫోర్కి లేసానండి. ఇంట్లో ఇంట్లో వాకిళ్ళు ఊడ్చేసి, అంట్లు తోమేసి, ఇంట్లో స్నానం చేసి, పూజ చేసి ఇంకా బయలుదేరుతున్నా. ఈ లోపల మా హస్బెండ్ ఎదురొచ్చి బస్సు ఇప్పుడే రైల్వే స్టేషన్ దగ్గర నుంచి వెళ్ళిపోయింది అన్నారు. రెండు నిమిషాల ముందే అలా వెళ్ళిపోయిందంట. ఎంత బాధ అనిపించిందో. నాలుగు గంటలకు లేచి అంత పని చేసుకున్నా బస్సు మిస్ అయిపోయిందే. నైట్ పని అంత మా హస్బెండ్ ఏమో తొందర పడుకోండి, మార్నింగ్ లేయాలి కదా అన్నారు. రాత్రి అంట్లు తోముకొని ఉంటే బాగుండు. కానీ ఊహించని ప్రయాణం జరిగింది. మా ప్రయాణం ఎంత బాగా జరిగిందో నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా జరిగిద్దని. ఇంక ఇంట్లో పూజ చేసేసి శివయ్యకి దండం పెట్టుకొని ఇంట్లోంచి బయటకు వచ్చాము. మా హస్బెండ్ ఎదురొచ్చారు. ఎదురొచ్చి బండి మీద తీసుకెళ్ళి క్యాచ్ చేసి దిగుమెట్టెళ్ళు ఎక్కిస్తావా అంటే బస్సు ఖాళీగా ఉంది కానీ చలి ఎక్కువ ఉందిలే వద్దులే అని బస్ స్టాండ్కి తీసుకొచ్చారు. ఇంకా బస్ స్టాండ్కి తీసుకొచ్చి వచ్చిన తర్వాత ఇప్పుడు నంద్యాల బస్సు ఉంది అని డిపోకి వచ్చామండి. ఇక్కడ బండి ఆపుతుంటేనే బస్సు వస్తుంది, అదే ఉంటుంది నంద్యాల బస్సు, చూడు చూడు అంటున్నారు. ఇంకా చూస్తే అది ఒంగోలు బస్సు. ఫెస్టివల్ టైం కదా, భక్తులతోటి కిటకిట భక్ ప్రయాణికులతోటి ఎప్పుడు గుళ్ళకి వెళ్ళిపోయి భక్తులను వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ప్రయాణికులతోటి బస్ స్టాండ్ కిటకిట అంటుంది. ఐదు అయిందండి, ఐదు ఐదు అయింది అంతే టైము. ఐదు ఐదు నిమిషాలు ఐదు అంతేలేండి, ఐదు నిమిషాలు కూడా కాదు. ఇంకా బస్సు అలా వచ్చిందో లేదో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అందరు ఎక్కుతున్నారు. ఇది ఒంగోలు బస్సు. మా హస్బెండ్ నంద్యాల బస్సు ఏమో చూడమన్నారు. ఇంకా తర్వాత నేనేమో ఇక్కడ టెన్షన్ పడతా ఉన్నా. డైరెక్ట్ బస్సు అయితే సీట్ ఇక్కడి నుంచే ఉంటుంది, నంద్యాలలో మారాలంటే ఆ బస్సు ఎలా ఉంటుందో కలా అని అంటే సరే నేను వెళ్ళొస్తా అంటున్నాడు. మా హస్బెండ్కి ఏమో డ్యూటీ ఉంది, ఆఫ్టర్నూన్ మా అమ్మాయికి ఏమో ఎగ్జామ్ ఉంది. ఈ కాలేజీ వాళ్ళంతా ఏంటో అసలు సెలవులకి అయిపోయిన తర్వాత ఈ కర్నూలు వాళ్ళకి తెలివి ఎక్కువ అండి. కాలేజీకి రావాలని ఫస్ట్ డేనే ఎగ్జామ్ పెడతారు. ఎగ్జామ్ ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి, అటెండ్ అవ్వడానికి ఖచ్చితంగా వస్తారు కదా అని ఇంకా తప్పలేదు ఫ్రెండ్స్, అందుకే నేను వెళ్తున్నా. మా పాపని ఎప్పుడు సింగిల్గా పంపించాం, మా హస్బెండ్ నేను వెళ్తాము. ఇంకా బస్సు అలా వచ్చిందో లేదో ఫస్ట్ నేను ఎక్కా బస్సులో. ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది బస్సు. ఇంకా ఫాస్ట్గా ఎక్కేసాను. ఇంకా మా హస్బెండ్ వాటర్ బాటిల్ తెచ్చుకున్నారా అంటే తెచ్చుకు తీసుకొని వచ్చాం, కానీ దీంట్లో ఎక్కువ వాటర్ లేవు. వాటర్ లేవేంటి అంటే వచ్చే హడావిడిలో ఫిల్ చేయలేదు అని అంటే అప్పటి నుంచి నీళ్ళు అట్లాగే ఉన్నాయా అని. ఇంకా వాటర్ అంతా పారబోసి మా హస్బెండ్ బండిలో వాటర్ బాటిల్ ఉంటుంది, ఇంకా తీసుకొస్తా ఉండని వాటర్ బాటిల్ మూత తీసుకొని వెళ్తున్నారు.
ఇంకా ఆయన దగ్గర ఉన్న వాటర్ బాటిల్ తోటి ఇది ఫిల్ చేసేసారు. ఇది ఫిల్ చేసి ఇంకా మా హస్బెండ్ ఇక్కడ జాగ్రత్తలు చెప్తున్నారు. వెల్ మా హస్బెండ్ బాధ ఏంటంటే నీకు కర్నూలు అంత టచ్ లేదు కదా, ఎక్కడ దిగి ఎక్కడ ఎక్కుతావని ఒకటికి పదిసార్లు చెప్తానే ఉంటారు బస్సు కదిలేదాకా. ఓకే ఓకే నేను హ్యాండిల్ చేసుకొని నేను వదిలిపెట్టి వస్తాలే అన్నా. కానీ ట్విస్ట్ ట్వన్ టర్నింగ్లు ట్విస్టులు మధ్య జరిగింది జర్నీ మాత్రం లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. లైక్ మాత్రం మర్చిపోవద్దు. నేను అసలు ఊహించలేదు, నేను మా హస్బెండ్ మా పాప ఊహించని ప్రయాణం జరిగింది. ఆ ప్రయాణాన్ని అసలు ఇంకా మా హస్బెండ్ బస్సు కదలకుండానే బండి మీద వెళ్తున్నారు చూడండి. ఐదింటికే టిఫిన్ తెచ్చి పెట్టాలని. ఈ టైం ఎక్కడ హోటళ్ళు ఉంటే మా ఆయన చెప్పకుండా వెళ్తున్నాడు, కానీ మా ఆయన బాధ నాకు అర్థమైంది. వీళ్ళకి టిఫిన్ తీసుకొని వద్దామని ఫాస్ట్గా వెళ్తున్నారు. ఇంకా డిపోలోంచి బస్సు బయటికి వచ్చింది. ఇంకా కండక్టర్ గారు వచ్చారు. ఆధార్ కార్డులు బయటికి తీసాం. చలిగా ఉండడానికి అందరూ మంకీ క్యాపులు స్వెటర్లు వేసుకున్నారు చూసారా. నేను ఏమీ వేసుకోను. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి ఈ స్వీట్ ఆ స్వీట్ అంటున్నా బిస్కెట్ ప్యాకెట్లు ఇచ్చారు. ఇంకా ఆటో దిగిన తర్వాత ఆటోకి చేంజ్ కావాలి కదా అని ఒక ఫిఫ్టీ రూపీస్ ఇచ్చారు. మళ్ళీ ఒక పది రూపాయలు ఇచ్చారు. ఒక వెయ్యి రూపాయలు డబ్బులు ఏ రోజే కానీ డబ్బులు ఇవ్వడు మా ఆయన. ఈ వందలు యాభై యాభైలు ఈ పదులు తప్ప ఎప్పుడే కానీ వేలు డబ్బులు ఇచ్చిన పాపాన పోడు. నా పెళ్ళైన ఇన్ని సంవత్సరాల్లో చూసినా ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి ఇదిగో ఖర్చు పెట్టుకొని నానే అన్నారు. ఇంకా బాయ్ చెప్పేశారు. టిఫిన్ లేవు కాబట్టి అరవై అయినా ఇక్కడ వచ్చి ఇచ్చాడు. నీకు ఇచ్చే అంతటోని కాదమ్మా అంటాడు. ఇంకా బాయ్ బాయ్ చెప్తున్నాడు. ఇంకా రైల్వే స్టేషన్ దగ్గర నుంచి బస్సు మార్నింగ్ ఫైవ్ టెన్ అయిందండి. ఇంకా గ్లాసులు క్లోజ్ చేసేసాం. ఇంకా డ్రైవర్ గారికి ఘాట్లో డ్రైవింగ్ చేస్తుంటే మంచుకి గ్లాస్ అంతా కప్పేసి ఆ మంచుతోటి కనిపించట్లేదని కండక్టర్ గారిని న్యూస్ పేపర్ అడిగారు. ఇంకా కండక్టర్ గారు లేచి న్యూస్ పేపర్ తీసిచ్చారు. ముందు డ్రైవింగ్ సీట్లో అదంతా క్లీన్ చేసుకోవడానికి. అంత మంచుగా ఉందండి, సంక్రాంతి టైం కదా. ఇంకా మంచుకి కనిపించట్లేదని గ్లాస్ అంతా క్లీన్ చేసి సంక్రాంతికి వస్తున్నాం అని ఇక్కడ ఈ కటౌట్ చూసి ఆ బుల్లిరాజును చూసి అలా చూస్తా ఉన్నా. చూడండి మార్నింగే సన్ రైజ్ అవుతుంది. ఇంకా నంద్యాల వచ్చేసాం. కర్నూలు రోడ్డు దిగే వాళ్ళు దిగండి అంటున్నారు ఇక్కడ. ఇంకా లేదు మనం బస్ స్టాండ్కి వెళ్దాం అని కూర్చున్నాం. ఇంకా నంద్యాల బస్ స్టాండ్కి ఆపంగానే డిపో బస్ స్టాండ్ లోపలికి వచ్చాక ఇక్కడ సైడ్ ఆపుతున్నారు. ప్లాట్ఫామ్ మీద ఎక్కడ ఆపకుండా ఇక్కడ బై ఇక్కడ ఆపుతున్నారు ఏంటని చూస్తే ఇక్కడ నేమ్ బోర్డు మార్చేసి ఒంగోలు అని పెట్టారు. ఇప్పుడు మేము గిద్దలూరు టు నంద్యాల వచ్చాము ఈ బస్సులో. కానీ ఇక్కడ నుంచి ఈ బస్సు ఒంగోలు వెళ్ళేటట్టుంది. నేమ్ బోర్డు మార్చేసి ఒంగోలు అని పెట్టారు.
ఇంకా బస్ స్టాండ్లోకి వస్తున్నాం. ఏ ఇంకా ఒకటి రెండు ప్లాట్ఫారాల్లో కర్నూలు బస్సు ఉంటుంది. ఒకటి రెండు ఒకటి మూడు నాలుగు ప్లాట్ఫామ్లో కర్నూలు బస్సు ఉంటుంది. ఇంకా ఆ బస్కు ఇంకా మార్నింగ్ సెవెనే అవుతుంది. ఇంక ఇంత పొద్దున్నే టిఫిన్ ఏం చేద్దాంలే అని చెప్పి బస్ ఎక్కి వెళ్ళి మా అమ్మాయి కాలేజీలో తిందామని ఇంకా ప్లాట్ఫామ్ మీదకి వెళ్తుంటే ఆల్రెడీ ప్లాట్ఫామ్ మీద బస్సు ఉంది. బ్లా ప్లాట్ఫామ్ మీద బస్సు ఉంది, చిన్ను ఫాస్ట్గా రా అంటున్నా. చూడండి మొత్తం ఫుల్ అయిపోయింది. ఇంకా ఈ లోపల సీట్లు ఉంటాయని నాకు అసలు నమ్మకం లేదు. మొత్తం పండగ టైం కదా, మొత్తం లోపల ఫుల్ అయిపోయి బయట కూడా ఉన్నారు పది మంది. ఇంకా తప్ప మా అమ్మాయి ఎగ్జామ్ ఉంది కాబట్టి ఇంకా తప్పది బస్కి వెళ్ళాలి. ఇది ఇంకా లోపల ఫుల్ అయినట్టు కనిపిస్తుంది. ఇంకా వెళ్ళి ఎక్కిన తర్వాత లక్కీగా రెండు సీట్లు ఉన్నారు మా ఉన్నాయి, మా పాపకోటి నాకోటి. ఇంకా నాకంటే ముందెక్కిన వాళ్ళకి కూడా సీట్ లేదు. ఇంట్లో పూజ చేసి మనసు ప్రశాంతంగా ఉండటం వల్ల వచ్చేటప్పుడు ఎదురు బాగుంది. మా హస్బెండ్ తీసుకొచ్చి, లేకపోతే ఒక కిలోమీటర్ నడిచి బస్ స్టాండ్కి వెళ్ళాల్సింది. ఇక్కడ పల్లె వెలుగు ఎక్కిన తర్వాత పక్కనే సూప్ లగ్జరీ అది ఎక్స్ప్రెస్ వచ్చింది. దిగి ఎక్కుదామా అంటే దాని చుట్టూ కుమ్ముకొని ఉన్నారు. ఈ బస్సులో సీటు పోయిద్ది, పల్లె వెలుగు నార్మల్గా వెళ్ళిద్ది. ఇక్కడ అనుకోకుండా ఫోన్ వస్తుంది, మా హస్బెండ్ నుంచి ఫోన్ వస్తుంది. ట్రూ కాల్లో మా మామయ్య పేరు వస్తుంది, మా మేనమామ ఫోన్ పేరు వస్తుంది. మా నా నెంబర్ మా మేనమామ దగ్గర లేదు. ఏంటబ్బా ఫోన్ వస్తుంది అని చూస్తే మా మేనమామ హాస్టల్లో వదిలిపెట్టడానికి పిల్లని వెళ్తున్నా, నువ్వు ఈ బస్సులో ఉన్నావంట మీ ఆయన చెప్పాడు, ఇంకా దిగు మేము తీసుకొని వెళ్తా ఉంటున్నాడు. మా మేనమామ ఇక్కడ ఫోన్ చేసింది మా మేనమామ కాదు, మా మేనమామ ఫ్రెండ్ ఉన్నాడు పక్కన. ఆయన కళాధరు కూతురు వాళ్ళ ఆవిడ వస్తారు, మా పాప కాలేజీలోనే చదువుతున్నారు. అసలు నేను కన్ఫ్యూజ్ అవుతున్నా చూడండి. ఈ బ్లూ డ్రెస్ అన్నయ్య ఉన్నారు కదా, ఈ స్కై బ్లూ డ్రెస్ అన్నయ్య మా హస్బెండ్కి ఎప్పుడు చెక్ పోస్ట్లో కనిపిస్తూ ఉంటారంట. అప్ అండ్ డౌన్ వెళ్తూ వస్తూ మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ పాప మా పాప ఒక కాలేజీలో చదువుతున్నారు. మా మేనమామ వెహికల్లో వీళ్ళ పాపని, మా మేనమామ కూతుర్ని, ఆ అన్నయ్య వాళ్ళ తమ్ముడు కూతుర్ని, మొత్తం ముగ్గురు పిల్లల్ని కర్నూలు తీసుకెళ్తున్నారు. మేము నంద్యాల దాటిన తర్వాత పానెం దగ్గర ఫోన్ చేశారు మా హస్బెండ్కి, ఈ స్కై బ్లూ డ్రెస్ అన్నయ్య, కళాధర్ ఎక్కడా వస్తు మీ పాపను వదిలిపెట్టడానికి వస్తున్నావా అని అన్నయ్య ఫోన్ చేశారు. లేదన్నయ్య అన్న మా ఆవిడ వస్తుంది అని అన్నాడు. అంటే అవునా మేము రమేష్ కార్లోనే వెళ్తున్నాం అంటే, రమేష్ అంటే మా మేనమామ. అవునా మా మా ఆవిడ ఇప్పుడే నంద్యాలలో బస్సు ఎక్కింది అంటే మా మేనమామ నాకు ఫోన్ చేశాడు బస్సులో ఉన్నప్పుడు. ఏ బస్సులో ఉన్నారంటే పానెం దాటామంటే మీ ముందే మేము ఉన్నాము, మీ ఆ బస్సు దిగండి అన్నాడు. ఎట్లా మామ టికెట్ తీసుకున్నాం కదా అంటే ఇప్పుడు ఆధార్ కార్డేగా ఏమైద్దంటే, ఇది పల్లె వెలుగు కాబట్టి లక్కీగా దిగాము, అదే ఎక్స్ప్రెస్ ఎక్కుంటే ఫ్లైఓవర్ మించి వెళ్ళేవాళ్ళు దిగేవాళ్ళు కాదు. నేను ఫస్ట్ బస్ స్టాండ్లో కొంచెం ఫీల్ అయ్యా, ఏంటి ఆర్డినరీ బస్ ఎక్కాము, ఎక్కంగానే ఎక్స్ప్రెస్ వచ్చింది, దిగి దాన్ని ఎక్కుదామని చూస్తే దీంట్లో సీటు పోతుంది, అది అన్న దాని నిండా ఫుల్గా మనుషులు ఉన్నారని అనుకున్నా. తీరా చూసారా నా ప్రయాణం, మా మేనమామ ఫోన్ చేయటము, మా మేనమామ దగ్గర నా ఫోన్ నెంబర్ కూడా లేదు, మా అత్త దగ్గర తీసుకున్నాడో మరి మా హస్బెండ్కి కాల్ చేసి తీసుకున్నాడో, ఇంకా ఫోన్ చేశారు మా హస్బెండ్.
దిగు దాంట్లో వెళ్ళు అని. మా అమ్మాయి ఏమో నేను బస్సు దిగను అని. ఇంకా వాళ్ళ డాడీ మాట్లాడి మీ కాలేజ్ దగ్గర దించుతారమ్మా, కాలేజీలోనే వాళ్ళ అమ్మాయి ఉందన్నారు. మా మేనమామ కూతురండి, మా మేనమామ ముందెళ్ళేది, వాళ్ళ కూతురు ఇక్కడ పుల్లారెడ్డి కాలేజీలో ఇంజనీరింగ్ చదువుతుంది. ఇంకా పాపను వదిలిపెట్టి ఇంకా మానసాకి బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా ఈ కాలేజ్ చూస్తున్నాను. ఈ కాలేజీలోకి నేను ఫస్ట్ టైం రావటం. మా అమ్మాయి ఒకసారి ఎగ్జామ్ రాయడానికి వచ్చిందంట, కాలేజీ వాళ్ళు తీసుకొచ్చారు. ఇక్కడ ఎగ్జామ్ జరిగింది మా అమ్మాయికి. ఇంకా ఇది ఇంకా వీళ్ళు మంచిగా స్మెల్ వస్తుంది, టిఫిన్ స్మెల్ వస్తున్నాయి. పొద్దునే కాబట్టి ఆకలేస్తుంది, టిఫిన్ తినాలి. కానీ ఇక్కడ పేరెంట్స్కి ఓన్లీ లేడీస్కి అలౌ చేస్తారంట, జెంట్స్కి అలౌ చేయరంట టిఫిన్ తినడానికి. ఇదిగోండి నా పక్కన ఉంది కదా ఈ పాప, మా అమ్మాయి ఒక కాలేజీలో చదువుతున్నారు. ఇంకా చెక్ పోస్ట్లో వెళ్తా వస్తా మా హస్బెండ్తో అన్నయ్య మాట్లాడి పరిచయం అయింది బాగా. ఈ అన్నయ్య ఫోన్ చేయటం వల్లనే ఇప్పుడు మేము వెళ్తున్న సంగతి మా మేనమామకి తెలిసి కార్ బస్సు దిగటము. ఇది అసలు నేను ఎక్స్పెక్టేషన్ చేయలేదు. మా హస్బెండ్ కూడా ఇంకా అసలు పది నిమిషాల ముందు అంటే మా మేనమామ నన్ను నంద్యాల నుంచి గిద్దలూరుకి రిటర్న్ పంపించేసేవాడు పది నిమిషాల ముందు. ఇదిగోండి మా మేనమామ కూతురు ఈ కాలేజే, ఈ కాలేజీలో చదువుతుంది. ఇంకా తన్ని ఫస్ట్ డ్రాప్ చేసేసాం. ఒక ఫోన్ చేయొచ్చు కదమ్మీ, పది నిమిషాలన్నా కనీసం నిన్ను నంద్యాల నుంచన్నా గిద్దలూరుకి వెనక్కి పంపించేవాళ్ళం, మేము వదిలిపెట్టి వచ్చేవాళ్ళం కదా అన్నాడు. ఇంకా నెక్స్ట్ మా పాపను వదిలిపెట్టడానికి మా పాప కాలేజ్ దగ్గరకు వచ్చామండి. ఇది మా మేనమామ సొంతం కారు. ఇంకా మా మేనమామ ఊరు నుంచే ఈ ముగ్గురు అమ్మాయిలు వచ్చారు. ఇంకా మా మేనమామ ఒక్కొక్కరిని డ్రాప్ చేసుకుంటూ వస్తున్నాడు. ఫస్ట్ కొడుకు నంద్యాల స్కూల్లో డ్రాప్ చేశాడు, తర్వాత కూతుర్ని కాలేజీలో, తర్వాత ఈ అన్నయ్య ఉన్న ఫ్రెండ్, ఇదిగోండి ఈ అన్నయ్య కూతురు, వీళ్ళ తమ్ముడు కూతురు. ఎప్పుడు వీళ్ళ ముగ్గురిని తీసుకొని వస్తూ ఉంటారు వదిలిపెట్టడానికి తీసుకెళ్ కర్నూలుకి. అలా మాకు చెప్పచ్చు కదా అని అంటూ ఉంటాడు మా హస్బెండ్. మేమేం అంత చెప్ప షేర్ చేయి ఇప్పుడు ఇంకా మా కాలేజీలోకి వచ్చి మా పాప కాలేజీలోకి వచ్చేసాం. ఇంకా మా మేనమామ కారు లోపలికి తీసుకొని వచ్చాడు. ఇంకా లగేజ్ ఏం మొయ్యొద్దులేండి, నేను లోపల దించుతా అంటున్నా, లోపలికి తీసుకెళ్తా అంటే ఇంకా మా పాప బయట సైన్ చేసేసింది. ఇంకా ఫాలో ఫాలో అయిపో మామ, హాస్టల్ చూపిస్తారా అంటున్నా. ఇదిగోండి ఈ పాపకి చెప్తున్నా, నాకు యూట్యూబ్ ఛానల్ ఉందిరా అందుకు వీడియో తీస్తున్నా అంటే అవునా అవునా అని అంటుంది. మా పాప కాలేజీలో ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇక్కడ. ఏంటి చిన్న ఇక్కడ కడుతున్నారా మొత్తం స్కూల్, మేము ఇచ్చిన డబ్బులన్నీ పెట్టి మీ కాలేజీ ఇంకా మోడల్ మోడల్ కడుతున్నారా అని. పొద్దున్నే ఎయిట్ అవుతుంది కాబట్టి క్లీనింగ్ క్లీనింగ్ జరుగుతుంది ఇక్కడ అంతా ఊడ్చే చీపర్లతోటి రోడ్డు బిజీగా ఉంది.
ఇంకా మా అమ్మాయి అక్కడ క్యాంటీన్ పడేసి కడుతున్నారు. అక్కడికి వెహికల్ పం పోనివ్వరేమో అంటే ఈ అన్నయ్య అడిగి తీసుకొని వస్తున్నారు. మా ఆయన మంచితనమేనండి. ఎప్పుడు ఆ అన్నయ్య ఆ చెక్ పోస్ట్లో ఆగి మా హస్బెండ్తో మాట్లాడుతూ పరిచయం అయ్యారు. నాకే నేను చిన్నప్పటి నుంచి అన్నయ్య చూస్తున్నారంట, కానీ మా జ మా తాత వాళ్ళ ఊరే కాబట్టి నాకైతే అంత అన్నయ్య తెలియదు. నేనైతే బా మీ ఆయన చాలా మంచోడమ్మ, మాట్లాడుతూ ఉంటాము, ఎప్పుడైనా మా పాప వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు చెప్తారమ్మ, కలిసి వస్తారులే వీళ్ళని చాలా బాగా మాట్లాడాడు ఈ అన్నయ్య. ఇంకా మా మేనమామ లగేజ్ తిందురా మామ, టిఫిన్ పెడతారు మార్నింగే, మీ మీ పాప కాలేజీలో ఎలవ్ చేయరు, మా మా కాలేజీలో ఎలవ్ చేస్తారు. అంటే జెంట్స్కి కాలేజీలో ఎలవ్ లేదు, కానీ ఫుడ్ హాస్టల్ రూమ్స్లో అక్కడ హాస్టల్ దాకా వెళ్ళలేరు, కానీ క్యాన్ సపరేట్గా ఉంటుంది మెస్సు. ఇంకా తినండి మామ అని చెప్పేసి నేను మా పాప ఇక్కడ ఫ్లోర్కి వచ్చేసా. మే మా అమ్మాయి రూమ్ దగ్గరకు వచ్చేటప్పటికి ఇక్కడ లాక్ వేసింది, ఆహా లాక్ తీసుంది కానీ గేట్ గడేసింది. ఎవరో వచ్చారే డోర్కి లోపల లాక్ చేశారు, తాళం అయితే బయట లేదు, ఎవరో వచ్చినట్టున్నారని మా అమ్మాయి డోర్ లాక్ చేస్తుంది. కానీ ఇది ఊహించని ప్రయాణం అండి. ఆ బస్సు రద్దీలో సీట్లు దొరికినాయి. మేము ఆర్డినరీ బస్సు ఎక్కడం ఏంటి, మధ్యలో దిగి పానెం నుంచి ఏదో ఊరు, ఆ ఊరు కూడా నాకు తెలీదు. మా మామ దిగు నేను వదిలిపెడతాము. మళ్ళీ ఏంటంటే కర్నూలులో దిగాక పది కిలోమీటర్ల ఆటోకి రావాలి. ఇంకా ఫేస్ వాష్ చేసుకొని నేను బయటకు వచ్చా. ఇంకా మా పాప నేను కలిసి ఇక్కడ తినడానికి వెళ్తున్నాం. మా ఫేస్ వాష్ చేసుకున్న పౌడర్ ఏదైనా వేసుకుంటా అంటే వద్దులేరా అమ్మ, నేను న్యాచురల్ బ్యూటీని అంటున్నా. ఇంకా ఆ పాప రూమ్ దగ్గరికి వెళ్తున్నాం. ఆ పాప లగేజ్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోయింది తినడానికి. మేము మొహాలే కడుక్కొని వచ్చాం, తలనొప్పిగా ఉందని. పొద్దున ఐదు నుంచి జర్నీ చేసి. ఈరోజు మా అమ్మాయి కాలేజీలో చపాతీ ఆలు కుర్మా, మనిషికి మూడు చపాతీలు వేస్తారంట. ఇంకా ఒక ప్లేట్లోనే మూడు పెట్టించేసుకున్నాం. ఇక్కడ హాట్ వాటర్ ఉన్నాయి. వస్తా వస్తా మా అమ్మాయి వాటర్ బాటిల్ మర్చిపోయింది. ఇంకా ఆలు కర్రీ వేస్తుంది ఇక్కడ. మా అమ్మాయి కాలేజీలో టిఫిన్ తినడం ఫస్ట్ టైమా? ఆ టిఫిన్ తింటాం ఫస్ట్ టైము. లంచ్ చేశారు రెండు మూడు రెండు సార్లు మూడు సార్లు లంచ్ చేశారు, రెండు సార్లు రెండు మూడు సార్లు లంచ్ చేసి ఉంటాయి, కానీ టిఫిన్ ఫస్ట్ టైం. ఇంకా కుర్మా ఇంకా వెయ్యి అని చెప్తున్నా. ఇంకా ఎదురుగా ఆ పాపతోనే మాట్లాడుతున్నామండి, మా ఊరి అమ్మాయితోటే, మా తాత వాళ్ళ ఊరి అమ్మాయితోటే. ఇంకా వాళ్ళ డాడీ నెంబర్ తీసుకోమ్మా అక్క నీకంటే సీనియర్ కదా. ఆ పాప ఈ ఇయరే జాయిన్ అయింది, న్యూ జూనియర్, ఈ సంవత్సరమే అమ్మాయి కాలేజీలో జాయిన్ అయింది. మా అమ్మాయి ఇలా చాలా సెన్సిటివ్ ఈ అమ్మాయి. ఏదన్నా అవసరం ఉంటే ఎక్కడ ఎక్కన అడగమ్మ సీనియర్ అట. మా అమ్మాయి చాలా మెతకన్నా అంటే అమ్మ కనిపిస్తుంది.
ఇంకా మా అమ్మాయితో ఇదే లాస్ట్, ఇంకా ఎప్పుడు మళ్ళీ కలిసి మాట్లాడతానని అలా మాట్లాడుతున్నా. ఇంకా ఇంటికి వెళ్ళేదాకా ఇదే కదా అని ఫుల్గా లాగిచ్చేస్తున్నా. నేను నాలుగు చపాతీలు తిన్నా, మా అమ్మాయి హాఫ్ కూడా ఫినిష్ చేయలేదు. మా అమ్మాయితో నాకు పెద్ద బాధ, ఈ తిండి దగ్గరే అస్సలు తినదు. చిన్నప్పటి నుంచి ఎంత సతాయిస్తుందో. తిండి తినాలంటే ఎంత బాధ అసలు, మింగనే మింగదు. నోట్లో పెడితే ఒక పది నిమిషాలు అది బుగ్గకే ఉంటుంది. నన్ను వీడియో తీయొద్దంటే నేను సైడ్కి ఇంకా సైడ్కి పెట్టేసా. తినేదాకా పోనీయను, తినాల్సిందే. హాఫ్ చపాతీ హాఫ్ తిని బతికేసిద్ది, ఎలా బతికిద్దో అసలు ఇది నాకు అర్థమే కాదు. మింగనే మింగ ముందు ఇంక అలా పెడతా ఉన్నాను. టైం అవుతుంది, చిన్న వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు బయట. వద్దు వద్దు అంటుంది. నేను పెడుతుంటేనే తినట్లేదు, ఇంకా నువ్వు రోజు ఏం తింటావమ్మా? మేము ఎప్పుడో వీళ్ళకి డబ్బులు బాకీ ఉండి పోస్తున్నామేమో, తిండే తినవు అసలు నువ్వు. తింటేనే కదా చదివేది, తినడానికి కూడా భంగ. ఈ వయసు పిల్లలు అసలు అలా తిని ఉండాలి. ఇంకా తప్పించుకొని ఒక చపాతీ తినేసి వెళ్ళిపోయింది. నేను వదులుతానా? నేను అసలు వదలను. ఇంకా లేసినా సరే లేచి తినిపిస్తున్నా. ఇంకా నా కోసం పరిగెట్టుకుంటూ వెళ్తుంది, వాటర్ బాటిల్ కొనుక్కొని వస్తా అని. వద్దులేమ్మా డబ్బులు ఎందుకు వేస్ట్ చేస్తావు అని అన్నా. ఇక్కడ మా అమ్మాయి రూమ్ వార్డెన్ ఉంది. ఈ వార్డెన్ కంప్లైంట్ ఇస్తున్నా, మా అమ్మాయి తిండే తినదండి, కొంచెం కేర్ తీసుకోండి అని. ఫస్ట్ జాయినింగ్ అప్పటి నుంచి ఈమె నాకు పరిచయం. సరే ఓకే మేడం అంటుంది. ఇంకా మేడం బాయ్ చెప్పేసి, ఇక్కడ పానీపూరి తింటారు కదా, అదంతా డ్రోజర్లతోటి క్లీన్. ఇంకా శ్వేతకు బాయ్ చెప్పేశాం. మా అమ్మాయిని మిస్ you తల్లి, బంగారు తల్లి, బాగా చదువుకోమ్మ, బాగా తిను, బాయ్ బాయ్ అని గేట్ పైనుంచి బాధగా ఉంది వెళ్ళిపోతుంటే. మా అమ్మాయి ఓపెన్ అప్ అవ్వదు కానీ ఈ పాపని ఇంక వదిలిపెట్టాలి. నెక్స్ట్ శ్రీ చైతన్య ఇంటర్లో అమ్మాయి, ఇప్పుడు నాతో వచ్చిన అమ్మాయిని నేను వెనక్కి తిరిగి అలాగే చూస్తూ ఉంటా. మా పిల్లలు లోపలికి వెళ్ళేదాకా ఏదో తెలియని బాధ అసలు మా పిల్లల్ని వదిలిపెడుతుంటే. కానీ వాళ్ళు ప్రయోజకులు అవ్వాలని తప్పదు. ఇంకా ఈ పాప శ్రీ చైతన్య ఇంటర్ అంట. మా మామ పని బాగుంది. మొహ మా మామ వీళ్ళందరిని వదిలి వచ్చే ఫెస్టివల్ అయిపోయేటప్పుడు కూతుర్ని తీసుకొని వస్తా, ఊర్లో వాళ్ళే మనోళ్ళే అని అందరిని తీసుకొని వస్తూ ఉంటాడు. ఇదిగోండి ఈ అన్నయ్య వాళ్ళ తమ్ముడు కూతురు అంటే ఈ పాప ఇంటర్ ఫస్ట్ ఇయర్. ఇంకా నీకెవరు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి లేరు, బాయ్ బాయ్ అంటుంటే ఏమైనా మర్చిపోయామో చూసుకుంటే వాళ్ళు పెద్దనాన్న బాయ్ చెప్తున్నాడు. నేను ఏమైనా మర్చిపోయామో కార్లో చూసుకోరా అంటే లేదక్క అన్నీ తీసుకున్నా అంటుంది.
ఇంకా బయటకు వచ్చి అలా చూస్తుంది. ఇంకా కారు యూటర్న్ తీసుకొని ఇంకా ఈ అన్నయ్య చెప్తా ఉన్నారు కారులో, మీ ఆయన చాలా మంచోడమ్మా, నేను ఎప్పుడు ఫోన్ మాట్లాడుతూ ఉంటాను, చెక్ పోస్ట్లో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఆగి మాట్లాడుతూ ఉంటాను, అదే నాకు గుర్తొచ్చి అన్నకు ఫోన్ చేశాను, ఎక్క ఏంటన్నా పాపను వదిలిపెట్టడానికి వస్తున్నావా అని, నాకే ఐడియా వచ్చిందమ్మా అంటే, పోన్లే అన్నా మా మేనమామ అనకపోయినా నువ్వు నీకు గుర్తొచ్చిందంటే, మా మేనమామలు ఎలాగంటే వాళ్ళు అడుగుతారు, మా మీ పాపకి ఏమన్నా తీసుకెళ్ళాలా, రెండు వారా నెలకు ఒకసారి వెళ్తున్నాము ఏమన్నా తీసుకెళ్ళాలంటే మా హస్బెండ్ ఫోన్ లిఫ్ట్ చేయరు. ఇంకా మా మేనమామ బండి ఎక్కేసి ఇంకా నంద్యాల వచ్చాం. మా మేనమామ ఏమో ఇక్కడ ఫ్లైఓవర్ కింద దించారు. ఇక్కడ బస్సులు వెళ్తూ ఉంటాయి, వైటు ఆటోలు వెళ్తూ ఉంటాయి అని ఇంటికి రా ఇంటికి రా అని నాలుగైదు సార్లు అన్నాడు. మా అత్తకు కూడా ఫోన్ చేసి చెప్పాడు తులసి వచ్చిందని. మా అత్త ఫోన్ చేసి రామ్మే ఉండిపోదు, పిల్లలు లేక సందడి లేదు పోదురా అంటే మళ్ళీ చీకటి పడిద్ది అత్త ఇంటికి వెళ్ళేటప్పటికని. ఇంకా మా అత్త ఫోన్ చేసినా సరే మా మేనమామ కూడా వచ్చేళ్దురా అంటే నాకేందో బాధ. మా తాత వాళ్ళ ఇంటికి వెళ్తే పెద్ద పుల్లాగా వాకిట్లో కూర్చొని ఉంటాడు మా తాత. ఇప్పుడు లేడు మా తాత, రెండు సంవత్సరాలు అయింది చనిపోయి. ఇంకా ఆ ఇంటికి వెళ్తే మా తాతే పెద్ద పుల్లాగా వాకిట్లో కూర్చొని ఉంటాడే అని ఇంకా బాధ. ఏదో ముఖ్యమైన ప ఫెస్టివల్ ముఖ్యంగా ఉన్నప్పుడే వెళ్తూ ఉంటా. ఇంకా మా తాత గుర్తొస్తాడని బాధ. మా మేనమామ ఎన్నిసార్లు పిలిచాడు, నాలుగైదు సార్లు రామ్మి రామని రామ్మి అంటే మా మా అత్తకు కూడా ఫోన్ చేసి చెప్పాడు. ఇక్కడ దించాడు. ఇంకా బస్ స్టాండ్కి వెళ్తేనే కదా బస్సుల్లో ఖాళీ ఉండేది, ఇక్కడ దించితే బస్ స్టాండ్ నుంచి ఫుల్ అయ్యి వస్తాయి, నా పరిస్థితి ఏంటని మొహమాట అనుభవి బస్ స్టాండ్లో దించి మావా అని అడగలేదు నేను. ఇంకా పావు గంట సేపు ఉన్నాక ఉండంగా ఎండకి మార్కాపురం ఎక్స్ సూపర్ డీలక్స్ వెళ్ళింది. ఎందుకు దీనికి డబ్బులు పెట్టాలి వేస్ట్ అని చెప్పి ఇక్కడ నిలబడ్డానండి రోడ్డు మీద. పావు గంట ఇరవై నిమిషాలకి బస్సు వచ్చింది. అమ్మ దేవుడా అని ఎక్కేసానండి. ఎక్కాక సీట్లు లేనే లేవు. లేకపోతే ఇక్కడ ఒక ఆవిడ నా కండక్టర్ గారిని అడిగాను, నెక్స్ట్ గాజులపల్లి స్టాప్లో ఏ ఏ సీట్లు ఖాళీ అవుతాయి కండక్టర్ గారు అంటే, ఈ పక్కన ఈ రెండు ఖాళీ అవుతాయేమో, ముందు కా ఒకటి ఖాళీ అయిద్దంటే పక్క వెనకున్న రెండు అడిగితే వేరే ముసలి వాళ్ళు ఏజ్ పర్సన్ వాళ్ళు సీనియర్ సిటిజన్స్ మేము కూర్చోవాలమ్మా అంటే ఓకే అన్న. తర్వాత ఇక్కడ వజ్రాల వేటకని ఒక ఆవిడ దిగాలని అంది. అక్కడ నిలబడితే నా పక్కన ఈ అమ్మాయి కూర్చుంది. ఆ అమ్మాయి మా చుట్టాలు కూర్చోవాలంటే ఈ నాతో ఉన్న వాళ్ళు కొట్లాడుతున్నారు, మీ చుట్టాలు కూర్చోవాలంటే నువ్వు లేచి సీట్ ఇయ్యి, నీ పక్కన సీట్ ఎట్లా ఇస్తావు అని. ఈవిడనేమో నేను ముందే అడిగి పెట్టేశాను, కండక్టర్ని అడిగి ఇంక అక్కడి నుంచి కదలకుండా నిలబడ్డాను. ఈ అమ్మాయి ఏమో బ్యాగ్ పెట్టేసి మా వాళ్ళని కూర్చోబెట్టాలని అలాగే ఉంది. నేను మాత్రం అమ్మ ఆవిడని అడిగాను, ఈ సీటు వాళ్ళదా అండి అంటే, లేదమ్మా నాది, నువ్వు కూర్చో అంటే, ఏం వజ్రాల వేట అండి మనుషులు ఇప్పుడు కూడా వెళ్తున్నారు. ఇంకా ఆవిడ నెక్స్ట్ స్టాప్లో దిగంగానే ఆ సీట్లో నేను కూర్చున్నా ప్రశాంతంగా. కూర్చున్న తర్వాత వచ్చేసాం దిగుమెట్ట దగ్గరికి.
ఇంకా దిగుమెట్ట ఘాటు ముందు కొంచెం ఘాట్ అంతా తిరిగి వచ్చిన తర్వాత వాంతి అయింది. నా నాకు బాగాలేక కళ్ళు తిరిగి నాకు చపాతీ తినేసి వాటర్ కూడా తాగకుండా వచ్చా. మా అమ్మాయి వాటర్ బాటిల్ రూమ్లో మర్చిపోయింది. బాటిల్ కొంటా అంటే నేను వద్దన్నాను. ఇంకా నంద్యాలలో అక్కడ దిగిన తర్వాత ఇంకా షాపుల్లోకి వెళ్ళి అలా వాటర్ తీసుకోలేదు. ఆ ఫ్లైఓవర్ కింద బస్సుల కోసం అలాగే చూస్తానే ఉన్నాను. ఇంకా వాటర్ లేక కడుపులో తిప్పినట్టు తల తిరిగినట్టు నాకు బస్ జర్నీ అస్సలు అంత పడదు. వామిటింగ్ సెన్సేషన్ సెన్సేషన్ ఉంది నాకు. ఇంకా వాంతి అవుతుంటే ఆ అమ్మాయిని అడిగితే నన్ను కిటికీ పక్కన కూర్చొని ఇచ్చింది. ఇంకా వాంతి చేసుకున్న తర్వాత ఇంకా మా ఊరు దగ్గర దగ్గర వచ్చేసాం. ఇంకా మా హస్బెండ్ వచ్చారు బస్ దగ్గరికి. ఒంటి గంట కల్లా ఊర్లో వచ్చి పడ్డానండి. మా మేనమామ లేకపోయింటే ఇంకా నేను సాయంత్రం అయ్యేది. ఇంకా మా మేనమామ ఉండటం వల్ల కాలేజీ దగ్గర తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి నంద్యాలలో దించారు. ఇంకా మా హస్బెండ్ నేను ఇంటికి వచ్చేటప్పటికి అయ్యప్ప స్వామి ప్రసాదం ఉందని ఇస్తున్నారు. ఇంకా అయ్యప్ప స్వామి ప్రసాదం తీసుకొని బస్ జర్నీ ఎలా జరిగింది, ఖాళీ ఎలా ఉందంటే లక్కీగా వెళ్తా వస్తా సీట్లు బాగా దొరికినాయి. వచ్చేటప్పుడు కానీ సీటు దొరికింది. కండక్టర్ గారిని అడిగి ఖాళీ అయ్యే దగ్గర నిలబడి సీటు ఉంది. ఇంకా స్వామి అయ్యి శరణమయ్యప్ప అని శబరిమల అయ్యప్ప స్వామి ప్రసాదం కళ్ళకద్దుకొని నోట్లో వేసుకున్న. ఈ సంవత్సరం ఫస్ట్ టైం అండి అయ్యప్ప స్వామి ప్రసాదం ఇదే తింటాం. ఇంకా నేను ఒక స్పూను, మా హస్బెండ్ ఒక స్పూను తిన్నాము. ఇంకా తినేసిన తర్వాత ఇంకా మా హస్బెండ్ తిన్న మార్నింగ్ తిన్నదే వాటర్ కూడా తాగలేదని ఇక్కడ వాటర్ తాగుతున్నా. ఇంకెళ్ళి నా కోసం రాగి సంగటి చికెన్ కర్రీ తీసుకొని వచ్చారు పార్సిల్. ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. స్టార్టింగే వీడియో తీద్దామంటే రాగి సంగటి సగం ఫినిష్ అయిపోయింది. రాగి సంగటి, కోడి కూర. ఇంకా మా హస్బెండ్తో ముచ్చట్లు ఆడుకుంటా జరిగిన విషయాలన్నీ, ఏ రోజు ఏం జరిగినా మా ఆయనకు ప్రతిరోజు జరిగేది మా ఆయనకు పూస గుచ్చినట్టు చెప్తాను. ఆయన నాకు రెండు సార్లు ఫోన్ చేశాడు, బస్సు దిగమనన్నా మేము ఎక్కించుకెళ్తామని. మీ మామ ఫోన్ చేశాడు నాకు, అందుకే నేను ఫోన్ చేశా. అంటే నీ కూతురు దిగనందయ్యా అని అంటే, అదే కాలేజీలోకి వెళ్తారు కదా మళ్ళీ మీరు ఆటోలకి అది ఇబ్బంది పడటం ఎందుకని అని అంటే, నేను అంటున్నా మా మేనమామ ఇంకా పది నిమిషాల ముందు నువ్వు నంద్యాలలోనే మాకు చెప్పుంటే అక్కడి నుంచి నిన్ను వెనక్కి పంపించేవాళ్ళం కదా, మీ పాపను మేము వదిలిపెట్టేవాళ్ళం కదా అని అంటున్నారు. ఒకటి అయ్యేటప్పటికి ఇంటికి వచ్చేసాను. ఇంకా మా హస్బెండ్తో అలా జరిగిన విశేషాలన్నీ షేర్ చేసుకుంటా ఆ అన్న ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాడు, మన కాలేజ్ చాలా బాగుంది, అన్నీ చూసి చే చేర్పించా, లేడీస్ కాలేజ్ సెక్యూరిటీ బాగుంది, అన్నీ బాగున్నాయని చెప్తూ ఉంటాడు. మీ మేనమామ కాలేజ్ కంటే మన కాలేజే బాగుందని ఎప్పుడు అంటూ ఉంటాడు. నాతో చెక్ పోస్ట్లో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఆగి ఆగి మాట్లాడుతూ అంటే ఆయన ఇదే చెప్పాడయ్యా, మీ ఆయన చాలా మంచోడు అని, నీ మంచితనం వల్లనే ఆయన నాకు మాకు నీకు ఫోన్ చేయటము. మా మేనమామ నా నెంబర్ మా అత్త దగ్గర తీసుకున్నాడో మరి ఎక్కడ తీసుకున్నాడో ఫోన్ చేసి కారు పక్క కాపి ఇంకా మమ్మల్ని ఎక్కించుకొని తీసుకొని వెళ్ళాడు. మా ఆయన మంచితనం వల్లనే.
ఇంకా అలా మా ఆయనకి జరిగిన విశేషాలన్నీ చెప్పేసి ఆ రాయి సంగటి ఎక్కువైపోయింది సగం తినేటప్పటికి. ఇంకా మా హస్బెండ్ని తినమంటున్నా. మా హస్బెండ్ ఏమో నేను తిన్నాను నేను తిన్నా అంటుంటే పొద్దున ఎప్పుడో తినుంటావులే, తిను తిను నాకు ఎక్కువైంది అంటున్నా. ఇంకా విపరీతమైన తలనొప్పి వచ్చేసింది జర్నీ చేసి పొద్దున ఐదింటి నుంచి. ఆ ఈదర చలిగాలికి స్వెటర్ ఏమి క్యారీ చేయను, మంకీ క్యాప్ ఏమి, తల హెడ్ ఏక్ వచ్చేసి ఆ వాంతింగ్ సెన్సేషన్ వాంతులు అయ్యి వాంతి అయ్యి బాగాలేక రోడ్ అసలు తల తిప్పేసినట్టు ఉంది, కడుపు తిప్పుతా. ఇంకా పడుకున్నాను. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please do like, share, subscribe.